భద్రాచలం ఏజెన్సీలోని అటవీ ప్రాంతం నుండి టిప్పర్ ద్వారా అక్రమంగా తరలిస్తున్న టేకు కలపను అటవీ శాఖ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. పట్టుకున్న కలపను భద్రాచలం కడప డిపోకు తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీలోని చర్ల మండలం చర్ల శివారు ప్రాంతంలో అటవీశాఖ అధికారులు టిప్పర్ ద్వారా తరలిస్తున్న అక్రమ టేకు కలపను స్వాధీనం చేసుకుని భద్రాచలం ఫారెస్ట్ డివిజన్ ఆఫీస్ కలప డిపోకు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చర్ల మండలం చెన్నాపురం అటవీ ప్రాంతం నుండి భారీగా టేకు కలప దుంగలను తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో ఈరోజు తెల్లవారుజామున చర్ల శివారు ప్రాంతంలో కాపు కాసిన ఫారెస్ట్ అధికారులు కలపలోడుతో వస్తున్న బెంజ్ టిప్పర్ను ఆపి తనిఖీ చేయగా అందులో వివిధ సైజుల్లో ఉన్న టేకు దుంగలను గుర్తించిన అధికారులు కలప తరలిస్తున్న టిప్పర్ను భద్రాచలం హెడ్ క్వార్టర్లో ఉన్న కలప డిపోకు తరలించి కలప విలువను అంచనా వేస్తున్నారు. మొత్తం పట్టుకున్న టేకు కలప విలువ సుమారు 5 లక్షలు ఉంటుందని చర్ల మండల ఫారెస్ట్ అధికారి ఉపేందర్ వెల్లడించారు.
ఒక్కొక్క దాంట్లో కౌంటింగ్ ఉంటుంది కదా. సపోజ్ ఆ సీరియల్ నెంబర్ ఉంది కదా, ఆ సీరియల్ నెంబర్ దాంట్లో మొత్తం 12 ఉండాలి. దాంట్లో ఎన్ని రాశారనేది చూడాలి.
అన్న, ఒకసారి మీరు రాసుకున్న లిస్ట్ ఉంటుంది కదా, అది తెస్తే తొందరగా గుర్తు.